ఓం సాయిరామ్. సాయిబాబా ఆశీస్సులు అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, ఆరోగ్యంగా ఉండాలని, ఆ బాబాగారి ఆశీస్సులు అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇక ఈరోజు వీడియోలో బాబాగారు ఒక మంచి సందేశాన్ని అయితే మన ముందుకైతే తీసుకొచ్చారండి. ఇక ఈరోజు వీడియోలో బాబా గారు అయితే ఒక మంచి సందేశాన్ని అయితే మన ముందుకు తీసుకొచ్చారండి. అందరూ కూడా ఈ వీడియో చూసే ముందు ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియో చూడండి. మీ మీ లైక్ ఎంతో మాకు సపోర్ట్గా, హెల్పింగ్గా ఉంటుందండి. ప్లీజ్ లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఈరోజు మన బాబాగారి సందేశం అండి. మన బాబాగారు ఏమంటున్నారంటే, తల్లి నీ ముందుకి రెండు పూల మాలను తీసుకొచ్చాను. ఒకటి గులాబీ మాల, ఒకటి చామంతి మాల. నన్ను తలుచుకొని ఒక మాలనైతే తాకు తల్లి. నీకు రాబోయే అదృష్టం గురించి, శుభవార్త గురించి నువ్వేం చేయాలో నేను చెప్తానమ్మా అని అయితే మన బాబాగారు మనందరి కోసం చక్కటి సందేశం తీసుకొచ్చారండి. మరి మన బాబాగారు ఏం చెప్పబోతున్నారు బాబాగారి మాటలో తెలుసుకుందాం ఫ్రెండ్స్. చిన్న రిక్వెస్ట్, మన వీడియోస్కి అయితే ఒక చిన్న లైక్ ఇవ్వండి. ఫస్ట్ టైం చూసే వాళ్ళైతే మన Sai baba pilupu ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా అయితే చామంతి మాల అండి. తల్లి చామంతి మాలను తాగావు కదమ్మా, ప తన ధనంతో కానీ కానీ డబ్బుతో కానీ పని లేకుండా నువ్వు నీ గురువు పైన పూర్తి నమ్మకాన్ని, విశ్వాసాన్ని ఉంచితే చాలు. ఈ గురువు నీకున్న చెడు కర్మలన్నీ తొలగించి మంచి జీవితాన్ని ప్రసాదిస్తాడమ్మా. పసుపు రంగు తాగిన నా మాల తాగిన నీకు నీ గురువు అనుగ్రహం నీకు ఎప్పుడు ఉంటుందమ్మా. ఏ ఒక్క పని చేయాలన్నా, ఏ విషయం తలపెట్టాలన్నా, అందులో విజయం సాధించాలి అన్నా గురువు యొక్క అనుగ్రహం కావాలి కదా. గురువు యొక్క అనుగ్రహం కోసం నీ ఈరోజు చామంతి మాలను తాకావు. నీ గురువు అనుగ్రహం పరిపూర్ణంగా ఉంటుందమ్మా. ఈ సాయి అయిన గురువును ఎన్నుకొని నీ జన్మ ధన్యం చేసుకున్నావు. నమ్ముకున్న వారికి కష్టాలు వెంటనే తొలగించేస్తాను. అలాగే వారి కోరికలను కూడా వెంటనే తీర్చేస్తాను. నువ్వు నన్నే నమ్ముకున్న నీకు ఎలా వదులుతాను చెప్పు తల్లి. కాబట్టి నీ మీద ఈ గురువు అనుగ్రహం పరిపూర్ణంగా ఉంటుందమ్మా. నువ్వు తలపెట్టే ప్రతి పని కూడా శుభకరంగా ఉంటుంది. ఇప్పటి వరకు నీ ఆశలు తీరలేదు. ఏ పని మొదలుపెట్టినా అడ్డంకులు వచ్చాయి అనే కదమ్మా నీ ఆరాటం. ఆ అడ్డంకులన్నీ తొలగిస్తాను. గురువు యొక్క అనుగ్రహం ఉండడం వలన ఎలాంటి చిక్కులు ఉన్నా కానీ అవన్నీ కూడా సులభంగా తొలగిపోయి నీకు విజయం తథ్యం బిడ్డ. మనసుతో కానీ, చేతులతో కానీ, మాటలతో కానీ ఎవరి మనసును కూడా నొప్పించవద్దు తల్లి. అందరిపై దయ కలిగి ఉండు. సుఖ సంతోషాలు కావాలంటే నీకు చూపించిన మార్గంలో నడిస్తే అది తప్పకుండా నేను చేరుతాయి తల్లి. నువ్వు ఎవరితోనూ పోల్చుకోవద్దు బిడ్డ. అంటే వారి వారి యొక్క అర్హతను బట్టి వారు ఉంటారు. ఇది నువ్వు ఎప్పుడు కూడా మర్చిపోవద్దు. ఇతరుల సుఖ జీవితం చూసి నువ్వు సంతోషించు. ఇతరుల సుఖ జీవితం వెనుక ఉన్న కష్టాన్ని గుర్తించు.
అదేవిధంగా మనం కూడా అటువంటి సుఖ జీవితం పొందాలి అని ఆరాటపడు. అంతేకాని బాగున్నారు అని ఈర్ష్యపడవద్దు. ఈర్ష్య అనేది ఎక్కడ ఉంటే అక్కడ పతనం అనేది ఉంటుంది. నా భక్తులు పతనం కాకూడదు అనే ఉద్దేశంతోనే ముందు జాగ్రత్తగా ఈ మాటలు చెప్తున్నానమ్మా. నీ మనసులో ఎప్పుడు కూడా ఈర్ష్య, ద్వేషం, అసూయ, పగలు ఇలాంటివన్నీ కూడా కొంచెం మనసు ఉండొద్దు తల్లి. నీకు నీ సాయి తండ్రి అనుగ్రహం ఎప్పుడు ఉంటుందమ్మా. నువ్వు ఏకాగ్రత చిత్తంతో నన్ను ధ్యానిస్తే నేను నీలో ఐక్యమై అనంత శక్తినై నీవు నీవుగా మారిపోతాను తల్లి. నీలోనే భగవంతుని యొక్క శక్తిని అంతా కూడా నింపేలా నేనుంటానమ్మా. కాబట్టి నన్ను ధ్యానించేటప్పుడు నాకు అంత ఆడంబరంగా ఎంత ఆడంబరంగా చేయాలనేది లేదు తల్లి. ఏకాగ్రతతో, నమ్మకంతో, భక్తితో, విశ్వాసంతో ఉంటే చాలు. నేను నీలో ఐక్యం అవ్వడం ఎవ్వరు కూడా ఆపలేరు. నేను ఇచ్చిన దాంతో తృప్తిగా జీవించు, లభించిన దాన్ని స్వీకరించు. సంతోషంగా ఉన్నావు అంటే సంతోషం అనేది జీవితాంతం నీకు నిరంతరంగా ఉంటుందమ్మా. దేనికోసం కూడా భయపడవద్దు. నీ సాయి తండ్రి అనుమతి లేనిదే ఏది కూడా నువ్వు చేయలేవు కదమ్మా. అందువల్ల నా అనుమతి తీసుకొని చేసిన ప్రతిదీ కూడా సక్సెస్ అయ్యేలాగా నేను చూస్తానమ్మా. నీ బాబా అనుగ్రహం నీకు ఎప్పుడూ ఉంటుంది తల్లి. ఇప్పటి వరకు నువ్వు ఎన్ని కష్టాలు పడ్డా, ఎన్ని బాధలు అనుభవించినా ఈ గురువు యొక్క అనుగ్రహం నీకు కలిగింది కదమ్మా. ఇక నీ దిగులంతా కూడా మర్చిపో తల్లి. అతి త్వరలో నీ కోరిక అనేది తీరుతుంది. ఇంట్లో మంచి మంచి శుభకార్యాలు ఉంటాయి తల్లి. ఏ శుభకార్యం వచ్చినా సరే ఆలయానికి వచ్చి నన్ను దర్శించి తప్పకుండా నన్ను పిలుస్తావు కదూ. అలాగే నా ఆలయానికి వచ్చినప్పుడు తప్పకుండా చా చామంతి మాలలు నాకు సమర్పించమ్మా. నీకు ఎంతో మంచి జరుగుతుంది తల్లి. అయితే మన బాబా గారు చామంతి మాలను తాకిన వారి గురించి అయితే ఇలా చెప్తున్నారండి. ఇప్పుడు గులాబీ మాల, గులాబీ మాలను తాకిన నా బిడ్డ ఎవరైతే ఉన్నారో తల్లి, రోజా మాల, ఎర్రటి రోజా మాల తాకావు కదమ్మా, నీ జీవితంలో సంతోషం మాత్రమే ఉండాలని కోరుకుంటావు. అది ఎలాంటి తప్పు కాదు. అలాగే నీ మనసు రణంగా మారిపోయింది. ఎన్నో ఇబ్బందులను, ఎన్నో కష్టాలను, వీటితో పాటు మనసు రగిలిపోయి బిక్కుతోచక ఏమి చేయాలో తెలవలేకుండా ఉన్నావు. అవును కదా తల్లి, ఎప్పుడు నీ కష్టాలు తీరుతాయి, ఎప్పుడు ఈ కష్టంతోనే ఉండాలా అని నీవు బాధపడుతున్నావు. అందమైన ఎర్రటి ఈ రోజా మాలను తాకిన నీకు ఇక ఈ కష్టం తీరిపోయినట్టేనమ్మా. నీకున్న అవలక్షణం ఏమిటో చెప్పనా తల్లి? విపరీతమైన కోపం. ఈ కోపాన్ని నువ్వు దక్కించుకోవాలి తల్లి. ఆ కోపం తగ్గించుకుంటే నువ్వు చేసే పనిలో ఏకాగ్రత చూపించగలవు. ఆ కోపం వలన మంచి నిర్ణయాలు తీసుకోలేకపోతున్నావు. నీ కోపం ఇతరుల మీద చూపించడం వలన నీకు నచ్చిన బంధాలన్నీ దూరం అవుతున్నాయి. అందువల్ల నీ బంధాలు దూరం అవడం వలన నీ మనసు ఎంతగానో బాధపడుతూ ఏ పని చేయలేకున్నా, ఏం చేయాలో తోచకుండా అయోమయ స్థితిలో పడిపోయావు కదా. దీనికి అంతటికి కారణం ఏమిటి? నీ కోపమే కదా. ఆ యొక్క కోపాన్ని నువ్వు తగ్గించుకో తల్లి. నీ సాయి తండ్రి ఆరాధన వలన ఎటువంటి పనైనా సరే తప్పకుండా జరుగుతుంది. ఎటువంటి అడ్డంకులైనా తొలగిపోతాయి. దూకుడు తగ్గించి నేను చెప్పినట్టుగా నడుచుకున్నప్పుడు నీకు మంచి శ్రేయస్కరం. ఆకలితో ఉన్నవారు ఎవరైనా ఇద్దరు పడితే వారికి భోజనం పెట్టడం మర్చిపోకండి. అలా భోజనం పెట్టడం వల్ల నువ్వు భగవంతుడికి మరింత దగ్గర అవుతావు. నీకు మరి అవసరమైనప్పుడు సాక్షాత్ భగవంతుడే నీకు అండగా ఉంటాడమ్మా. ఎప్పుడైతే నీ బాబాలో కర్మదోషాలు అన్నీ కూడా తొలగిపోతాయమ్మా. నీకు ఈ గురువు యొక్క ఆశీర్వాదం ఉన్నట్టే తల్లి. గురువు యొక్క ఆశీర్వాదం వలన ఇప్పటి వరకు పడిన కష్టాలనికి ముగింపు అనేది వచ్చేస్తుందమ్మా. ముఖ్యంగా నీ మనసులోని బాధ, ఆ బాధ తగ్గే మార్గం కూడా నేను చెప్తాను కదమ్మా. నీ సాయి తండ్రి పాదాలను ఆశ్రయించిన వారు ఎవరు కూడా చరిత్రలు చెప్పనట్టుగా లేదు తల్లి. మనసులో నిరంతరం నన్ను తలుచుకోవడం, నీ మనసుని నా మందిరంగా చేసుకొని ప్రతి క్షణము నన్ను ఆరాధిస్తున్నప్పుడు తప్పకుండా నీ స్వయంగా కాపాడుకుంటానమ్మా. ఈ సాయిని నమ్మినప్పుడు దుఃఖాలన్నీ కూడా తొలగిపోయి నిశ్చింతగా సుఖాలను అనుభవిస్తారు. నీకున్న మనభారాలన్నీ నేను మోస్తానమ్మా. ఎల్లవేళలా నేను నీతోనే ఉండి నీలోని కోపాన్ని, అహంకారాన్ని తగ్గించి క్షణక్షణం నీలో శాంతాన్ని ఏర్పరిచి క్షణక్షణం నీ మనసులో స్థిరంగా ఉండేలా చేస్తాను. నీలోనే కోపం తగ్గినప్పుడు తప్పకుండా నీ మనసుకు ప్రశాంతంగా ఉంటుంది తల్లి. నీ శరీరపు అంతరంలో ఉన్న ఆ పరమేశ్వరుడు స్వయం ప్రకాశుడై వెలుగుతాడు. ఆ దేవుడి మీద నమ్మకం ఉంచి సాధన అంటే ధ్యానం, ధ్యానం చేస్తూ ఉండండి తల్లి. మన ఒంటిని శుభ్రం చేసుకోవాలి కానీ స్నానం చేస్తూ ఉంటాం కదమ్మా. మనసుని శుద్ధి చేయాలి అంటే ధ్యానంతోనే సాధ్యమవుతుంది. నీకు ధ్యానం ఎంతో అవసరం తల్లి. భగవత్ నామస్మరణ, భగవంతుని యొక్క ఆరాధన నీకెంతో ముఖ్యం తల్లి. భగవంతుణ్ణి ఆరాధించిన, భగవంతుడు ప్రార్థన చేసిన నీ కోపం క్రమేణా తగ్గిపోతుంది. నీ కోపం తగ్గితే ఆ భగవంతుడు నీ వశం అవుతాడు. తప్పకుండా ఇక నుంచి నీకు అంతా కూడా శుభకాలమే తల్లి. నీ సాయి మాట ఎప్పుడు కూడా తప్పదమ్మా. కాబట్టి ఈ మాటలన్నీ కూడా నీ కోసమే. కాబట్టి రాబోయే కాలం నువ్వు చేయవలసిన పని అన్నీ చెప్పాను కదమ్మా. ఈ సాయి తండ్రి నీతోనే ఉంటాను. కాబట్టి నేను చెప్పిన మాటలు ఆచరించు తల్లి. నీ జీవితం శాశ్వత సుఖమయం అవుతుంది. సఖినే జన సుఖిన భవంతు. సమస్త సద్గురు సాయినాథ శుభం భవతు. ఓం సాయిరామ్.
బాబాగారు ఆశీస్సులు అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అందరూ బాగుండాలి, అందరిలో మనం ఉండాలి. ఓం సాయిరాం. శ్రద్ధ సబురి. బాబాగారు ఏది చెప్పినా మన మంచి కోసమే చెప్తారు కాబట్టి అంత ఓపికతో సహనంతో కనుక ఉన్నట్లయితే అంత మంచి జరుగుతుంది. మనలోని కోపాన్ని అహంకారాన్ని తగ్గించి క్షణక్షణం నీలో శాంతాన్ని ఏర్పరిచి క్షణక్షణం నీ మనసులో స్థిరంగా అభినందన ఉండేలా చేస్తాను. నీలోని కోపం తగ్గినప్పుడు తప్పకుండా నీ మనసు ప్రశాంతంగా ఉంటుంది తల్లి. నీ శరీరపు అంతరంలోన ఉన్న ఆ పరమేశ్వరుడు స్వయం ప్రకాశుడై వెలుగుతాడు. ఆ దేవుడి మీద నమ్మకం ఉంచి సాధన అంటే ధ్యానం చెయ్యి. ఓం సాయి.